జాతి వైడూర్యము. జాతి వైడూర్యంలో చాలా రకాలు భూగర్భంలో లభిస్తుంటాయి. అందులో సిలిమినెట్ అనే పేరు గల వైడూర్యము చాలా జాతకరీత్యా బాగా ప్రయోజనాన్ని ఇస్తుంది. అలాంటి వైడూర్యాన్ని బంగారముతో కస్టమర్ చేయించుకున్నారు. ఈ యొక్క బంగారము బిఐఎస్ హాల్ మార్కింగ్తో చేసి ఇవ్వడం జరిగింది. మన సంస్థలో వైడూర్యాలు అన్ని రకాలు, అన్ని క్వాలిటీలు, అన్ని సైజులు మన సంస్థలో లభిస్తుంటాయి. తమరు వైడూర్యాన్ని కొనదలిసిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. అలాగే మన సంస్థలో అన్ని రకాల జాతి రత్నాలతో పాటు జాతి రత్నాల మాలలతో చేయించినటువంటి మాలలు, జాతి రత్నాలతో కూడినటువంటి బ్రాస్లెట్లు, జాతి రత్నాలతో కూడినటువంటి విగ్రహాలు మన సంస్థలో లభిస్తుంటాయి. మా సంస్థ.